చింతామణి సుక్కడ్రా.
ఆ చేత్తోటే నాకు సీకు.
రేయ్, కేకలేయటం కాదురా, ముందు సొమ్ములివ్వండి.
ఏయ్, ఏంటే నీ గోల?
ఏముంది మావా, ఎవరిని చూసినా నీ గురించి అబ్బా అట్ట కొట్టాడు, ఇట్ట కొట్టాడు, అక్కడ చింపాడు, ఇక్కడ చింపాడు, ఎగిరెగిరి కుమ్మాడని చెబితే వినటమే కాని ఆ కొట్టుడేదో ఒక్కసారి నాకు చూపించరాదా?
చూపిత్తా గాని ముందు సీసా పట్రా.
ఉమ్. ఉమ్. మా సీసాలకి సీకులకి లోటు లేకుండా చూసుకుంటాను, నన్ను చేసుకోరాదు? ఆ?
నిన్ను కట్టుకోవడం ఏంటే?
పోనీ ఉంచుకోరాదు?
సరే, తాటి చెట్టు తల్లి కాదు, ఉంచుకున్నది పెళ్ళావు కాదు.
ఆ, ఆ,
నాతో కుదరదు గాని ఇట్టటువంటి ఎవడన్నా చూసుకో, ఇక్కడ పడుంటాడు.
ఆ.
శెట్టి గారు, దొరగారి బట్టలు తెచ్చారా లేక చూసుకోండి.
వచ్చేసావా? నీకోసం ఎదురు చూస్తున్నా.
ఎందుకండి?
ఎందుకంటే
ఆ?
చూసావా, కొత్త నోటు పెళపెళ్ళాడిపోతుంది నీలాగే.
మరేనండి, గంజట్టి సెంబిత్రి చేసినట్టుందండి. ఆ.
ఆ, మైల బట్టలు ముట్టుకున్న చేత్తో జొన్నలచ్చును ముట్టుకుంటే అపచారం. అందుకని నువ్వు డబ్బులు ఎక్కడ దాచుకుంటావో అక్కడ నేనే పెడతాను.
ఆ, నేను ఇక్కడ దాచుకోనండి, చెంగును కట్టుకుంటాను. మరి ఒక్క నోటేనా?
ఉమ్. ఏ, ఇంకా కావాలా? అయితే ఇస్తా. ఉమ్, ఉమ్. చాలా.
శెట్టి, నిన్ను దివాణంలో లెక్కలు చూడమంటే రత్తితో సరసాలాడుతున్నావా?
అమ్, అదే అదే ఉమ్.
నువ్వేంటే నిన్ను చిన్నదొరవారు పిలుస్తున్నారు, లోపలికి వెళ్ళు. వెళ్ళా.
అట్టగే బాబు.
ఎల్లవే ఎల్లు, చిన్న దొరగారి దగ్గరికంట, అక్కడ రాయించుకో నీ పద్దులు. ఉమ్, అవును శాస్త్రి, అయ్యగారు నిన్ను పొద్దున బడి దగ్గరికి రమ్మన్నారయ్యా.
ఆ. బాబా బాబా బాంబులు పడికా
ఆ బాంబుల బడికే. ఎల్లు ఎల్లు.
వెళ్తా ఉండే. ఆ, వెళ్తా ఉండవయ్యా.
ఎల్లమంటే.
ఆ, ముట్టుకాక.
ఎల్లు.